అరే సందీప్, నువ్వు లైక్ అవసరం లేదు, వెళ్ళిపో నువ్వు. ఖాళీ అక్క, ఎందుకు ఖాళీ సైక్? సైక్ ఎప్పుడు హాలిడేస్ మీకు? హాయ్ పాప, మీ పేరేంది, తిన్నావా? ప్రభు గారు, నా పేరైతే స్వప్న అండి. నేనైతే తిన్నాను, మీరు తిన్నారా? సైక్ హాలిడేస్ ఎప్పుడు సైక్ మీకు? లెవెన్త్ నుంచా? ఓకే, అంటే సాటర్డే నుండి అంతేనా? సాటర్డే నుండి ఎప్పటి వరకు? అక్క ఎవరన్నా ఉంటే చెప్పు, నేను గిఫ్ట్ ఇస్తాను వాళ్ళను మనకు. ఓకే ఓకే, చెప్తా చెప్తా అనన్య. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరు ఛానల్స్ ఉన్న వాళ్ళు లేరు, వస్తే చెప్తా నేను, ఓకేనా? హా, okay. Order Swiggy or Zomato my address. అదే లిఖిత్ కుమార్, నేను ఆర్డర్ చేస్తా ఓకే, కానీ అది వచ్చేసరికి టూ డేస్ పట్టిద్దేమో ఇక్కడ నుండి అని చెప్తున్నా నేను. హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ రావాలి కదా, అప్పటి వరకు మరి పర్లేదంటారా? టేస్ట్ బాగానే ఉంటుంది అంటారా? ఎయిటీన్ అనుకుంటా. అవునా, ఓకే ఓకే, చాలా రోజులు వచ్చినాయి అయితే ఈసారి. They will come fast. మనం అన్నంత మాత్రాన ఫాస్ట్గా వస్తుందా లిఖిత్ గారు? అలా ఫాస్ట్గా వస్తే బాగానే ఉండండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. నా మెసేజ్ ఈవిడకు కనబడలేదు, ఏమైపో ఏమో పైన. అయ్యో కనిపించింది, చదివినా కదా మీ మెసేజ్, చదివినా చదివినా. నువ్వు గమ్మునుండు తల్లి, ఆ లోకేష్ అంటే సైటు, నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, నువ్వు అన్ని లైవ్లో సూపర్ ఎస్ ముత్తాత ఉన్నాడు అని చెబితే నేను సన్యాసమే ఇంకా అన్నారు. అదే కదా చదివేశా నేను కూడా, అదే చెప్పా, ముత్తాతకు దగ్గ ముత్తాత ముత్తాతమ్మ ఉంటది కదా అనేసి. ముత్తాతమ్మ ఎక్కడో అక్కడ ఉంటది కదా సూపర్ గారు, చేసుకుందరులేండి, సన్యాసం ఎందుకు ఇంకా మీకు. శ్రావణి వచ్చిందా? లేదు సాయికి, ఎవరు రాలే, చూస్తున్నా. శ్రావణి రాలే, మధు రాలే, ఎవ్వరు రాలే మరి. హ్మ్, భరత్ రెడ్డి లవ్ you అక్కనా? తమ్ముడు లవ్ you తమ్ముడు. తమ్ముడు ఎక్కడి నుంచి భరత్ తమ్ముడు? సిక్స్ మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి అబ్బా, ఎవరు లైక్ చేయట్లేరు. హైదరాబాద్ ఎక్కడా భరత్ తమ్ముడు? హైదరాబాద్లో ఎక్కడ తమ్ముడు, ఏం చేస్తుంటావు?
ఆ ముత్తమ్మ ఎక్కడ ఎక్కడ ఉందో, ఎక్కడ ఎక్కడ ఉందో ఆ తారక, వామ్మో! ఎక్కడ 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 ఉందో తారక, నాలో ఉక్కిరి బిక్కిరి ఆశలు రేపే గోపిక. పాడుకుంటూ కూర్చో. సూపర్ సూపర్ తాత. Send me money one fifty rupees, I will order biryani. అయ్యో, అట్లా ఇస్తే ఎట్లా లిఖిత్? అమౌంట్ ఇస్తే ఎట్లా చెప్పు? అమౌంట్ ఇస్తే అది పైసలు ఇచ్చినట్టు అవుతుంది, బిర్యానీ ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది? కాలేజ్ అక్క. అవునా భరత్? ఏ కాలేజ్? ఏం చదువుతున్నావు? హైదరాబాద్లో ఎక్కడ భరత్ అసలు? చీ ఊరుకో స్వప్న, నాకు సిగ్గేస్తుంది. ఓయమ్మో సూపర్ గారు, మీకు కూడా సిగ్గవుతుందా? అసలు సిగ్గు అనేది ఎట్లుంటుందో తెలుసా మీకు? లోకేష్ తాత ఉంటే మెసేజ్ చేయి కదా తాత నువ్వు కూడా. సిగ్గైతుందంట సూపర్. అమ్మో అమ్మో. అలా పాట పాడుకుంటూ ఉండండి, ఓకేనా? తిన్నారా ఇంతకీ సూపర్ గారు? మా ముత్తాత వచ్చే తాతమ్మ వచ్చేటప్పుడు వస్తుంది కానీ ముత్తమ్మ పేరు బాగా పెట్టుకున్నావు. మణికొండ, ఓకే. భరత్ తిన్నావా భరత్? మల్లయ్య గారు హాయ్ అండి, good afternoon, welcome to our live. ఎక్కడి నుంచి మీరు? Sri Chaitanya college inter second ఇయరా? Very good Bharat. Bharat తిన్నావా మరి? భరత్ ఫస్ట్ టైం వచ్చావు కదా, ఒకసారి ఛానల్ని కూడా విజిట్ చేయి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయి, ఇప్పుడైతే లైక్ చేయి, ఓకేనా? గివ్ మీ అక్క your Instagram I D.